బాధితులకు వరద బాధితులకు టీడీపీ ఉద్యోగులు టీటీడీ ఉద్యోగులు పెన్షనర్లు విరాళం అయితే ప్రకటించడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకుంటే సీఎం చంద్రబాబుకు చెక్ అయితే అందించడం అయితే అందించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగులు, పెన్షనర్లు వీరందరూ కూడా వారైతే డబ్బులు అయితే ప్రకటించడం జరిగింది. వరద బాధితుల సహాయార్థం తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులు, పెన్షనర్లు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళం ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఉండవల్లి నివాసంలో కలిసిన ఉద్యోగులు తరపున ఒక కోటి పద్దెనిమిది లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలను, పెన్షనర్స్ తరపున డెబ్బై ఒకటి పాయింట్ యాభై తొమ్మిది లక్షల చెక్కును విరాళంగా అందించారు. వీరిని సీఎం అభినందించారు. అంతకుముందు టీటీడీ అర్చకులు సీఎం చంద్రబాబును ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులు ఇప్పటికీ కూడా వారి వంతు, పెన్షనర్లు, ఉద్యోగులు వారి వంతు సాయం చేస్తూనే ఉన్నారన్నమాట వరద బాధితులకు. సో ఇది మనకి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.